తమిళనాడులోని ప్రభుత్వ కార్యక్రమంలో prakash raj అధికారికంగా పాల్గొన్నాడు. డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ పక్కన కూర్చున్న ఫోటోను షేర్ చేశాడు prakash raj. ఇక అక్కడి కార్యక్రమంలో మాట్లాడుతూ ఉదయనిధిని పొగుడుతూ పవన్ కళ్యాణ్ను విమర్శించాడు. ఉదయనిధి సమానత్వం గురించి మాట్లాడితే వేరే వాళ్ళు మాత్రం ఇంకేదో మాట్లాడుతున్నారని కౌంటర్లు వేశాడు. దొంగలున్నారు జాగ్రత్త అని బోర్డు పెడితే దొంగల మనోభావాలు హట్టవుతున్నాయంటూ ఇలా పిచ్చి వాగుడంతా వాగేశాడు prakash raj. ఇక prakash raj మీద తమిళ నిర్మాత మండిపడ్డాడు. ఎనిమి, మార్క్ ఆంటోనీ వంటి చిత్రాలను నిర్మించిన వినోద్ కుమార్ తాజాగా prakash raj పరువు తీశాడు. డిప్యూటీ సీఎంతో ఉన్నానంటూ వేసిన ట్వీట్ మీద కౌంటర్లు వేశాడు. వాళ్ళంతా ఎన్నికల్లో గెలిచారు, నువ్వు ఎన్నికల్లో డిపాజిట్లు కూడా దక్కించుకోలేక ఘోరంగా ఓడిపోయావు, అదే తేడా. నీ వల్ల నాకు షూటింగ్ క్యాన్సిల్, కోటి రూపాయల నష్టం వచ్చింది, చెప్పకుండా కారవాన్లో నుంచి అటు నుంచి అటే పారిపోయావు, కాల్ చేస్తే అందవు, ఇంతవరకు చేయలేదంటూ prakash raj పరువు తీశాడు ఆ నిర్మాత. prakash raj మీద ఇదివరకు టాలీవుడ్ బ్యాన్ వేసిన సంగతి తెలిసిందే. దర్శక నిర్మాతలను టార్చర్ పెడుతున్నాడని, సెట్స్కి టైంకి రావడం లేదని, ఇచ్చిన డేట్స్ మేరకు షూటింగ్స్కు రావడం లేదని ఇలా చాలా కంప్లైంట్స్ prakash raj మీద వచ్చిన సంగతి తెలిసిందే. అందుకే ఆ మధ్య టాలీవుడ్ prakash rajని దూరం పెట్టింది. మళ్ళీ ఇప్పుడు టాలీవుడ్ ఈ prakash rajని దూరం పెట్టాలనే కనిపిస్తుంది. డిప్యూటీ సీఎంను పదే పదే విమర్శిస్తుండటం, సెక్యులరిజం పేరిట prakash raj మాట్లాడుతున్న మాటల్ని టాలీవుడ్ చాలానే గమనిస్తుందనిపిస్తుంది. టాలీవుడ్ దర్శక నిర్మాతలంతా కలిసి prakash rajను తమ సినిమాల్లో పెట్టుకోకూడదని నిర్ణయించుకునేలా ఉన్నారనిపిస్తుంది. అయితే సినిమా వేరే, రాజకీయం వేరే. prakash raj అంటే తనకు గౌరవం అని పవన్ కళ్యాణ్ చెప్తూనే ఉంటాడు. చూశారు కదా గైస్, మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. మీరు కనుక మొదటిసారిగా మా వీడియోస్ని చూస్తున్నట్టయితే కనుక మా వీడియోస్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching our videos till then. Okay then, see you, bye.